నియోజకవర్గంలో సమస్యలు పరిష్కరించడంతో పాటు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను కూడా నెరవేరుస్తున్నామన్నారు పార్వతీపురం ఎమ్మెల్యే విజయచంద్ర. నియోజకవర్గంలో ఎంఆర్ నగరంలో అంగన్వాడీ కేంద్రాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే నియోజకవర్గంలోని రోడ్లను అభివృద్ధి చేస్తున్నట్లు చెప్పారు. గత ప్రభుత్వం తట్ట మట్టి కూడా వేయలేదంటున్న ఎమ్మెల్యే విజయచంద్రతో మా ప్రతినిధి Nagendra Prasad face to face.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పార్వతీపురం నియోజకవర్గం ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర గారి సారథ్యంలో అభివృద్ధి పథంలో ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి పబ్లిక్ కానీ అయితే ప్రైవేట్ కార్యక్రమాలుగా హాజరవుతూ ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి ఎమ్మెల్యే విజయచంద్ర గారు మనకు అందుబాటులో ఉన్నారు. ఈరోజు కూడా మనకి ఎంఆర్ నగర్లో ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రాన్ని ప్రారంభోత్సవం చేసి ఉన్నారు. దీనికి సంబంధించి అసలు పార్వతీపురం నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధిని మనకు కొంచెం వివరాలు మనం ఆయన అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్, ఈరోజు నిన్న మనం చూసినట్లయితే మీరు ప్రధానంగా పార్వతీపురంలో ఈ చుట్టుపక్కల ప్రాంతంలో రోడ్డు సమస్య కనిపిస్తుంది. దానికి సంబంధించి ఒక పరిష్కారం దిశగా మీరు అడుగు వేస్తున్న పరిస్థితిని కూడా కూడా చూసాం. ఇక్కడ నిన్న పులిగుమ్మి కానీ బందుల రోడ్డు కూడా మీరు ప్రారంభోత్సవం చేశారు. రోడ్ల పరిస్థితి గురించి ఎలా ఉంది
గత ఐదు సంవత్సరాల్లో తట్టమట్టి కానీ ఒక గమేల సిమెంట్ కానీ వేయలేని పరిస్థితి. రోడ్లు చాలా దారుణంగా ఉన్నాయి. ప్రభుత్వం వచ్చిన వెంటనే మీ అందరికీ తెలిసిందే, ప్యాత్ హోల్ వర్క్ల ద్వారా చాలా వరకు కంప్లీట్ చేసుకునే జరిగింది. ఏదైతే ప్యాత్ హోల్తో కంప్లీట్ చేయలేమో వాటికి కొత్తగా శాంక్షన్ చేసుకోవడం జరిగింది. ఒకవైపు ఎన్ఆర్జీఎస్లో రోడ్లు చేస్తున్నాం. అలాగే ఇంతవరకు మన ఈ పదహారు నెలల్లో ఇది నేను తొమ్మిదో రోడ్డు తొమ్మిదో రోడ్డుని నేను ఓపెన్ చేయడం జరిగింది. ఇది గత పన్నెండు సంవత్సరాల నుంచి ఆ రోడ్డు పరిస్థితి అలాగే ఉంది. అయితే వచ్చిన వెంటనే ఎలక్షన్లో హామీ ఇచ్చిన విధంగా నాబార్డు ద్వారా నిధులు తీసుకోవడం జరిగింది. మూడు కోట్ల ఎనిమిది లక్ష ఎనభై లక్షల రోడ్లు అది మన పులిగుమ్మి రోడ్డు చేయడం జరిగింది. ఇంకొక నాలుగు కోట్లు మన పార్వతీపురం నుంచి బాలగొడబ అలాగే వర్లరగొడబ ఈ రోడ్డు కూడా రేపు ఓపెన్ చేసుకోవడం జరుగుతుంది. ఇంతేకాకుండా ప్రభుత్వం ద్వారానే కాకుండా కంపెనీస్తో కూడా మాట్లాడడం జరుగుతుంది. ఏ కంపెనీలు అయితే ముందుకు వచ్చాయో సిఎస్ఆర్ ద్వారా, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ద్వారా పార్వతీపురంలో కూడా ఇన్వెస్ట్ కోసం మేము బతిమలాడుతున్నాం. అందులోనే సక్సెస్ అయింది. ఇంతకుముందు ఒక నాలుగు అంబులెన్స్ తీసుకోవడం జరిగింది ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఎందుకంటే హెల్త్లో ఇష్యూ ఉన్నప్పుడు నాలుగు అంబులెన్స్ ఎన్సిపిఎల్ ద్వారా తీసుకున్నాం. అదే కంపెనీతో మళ్ళీ నెగోషియేట్ చేసి ఆరు అంగన్వాడీలు, ఒక్కొక్క అంగన్వాడీ ఇరవై ఆరు లక్షల రూపాయలు పెట్టి అందులో నాలుగు పార్వతీపురం, రెండు పాలకొండకి ఇవ్వడం జరిగింది. అంగన్వాడీస్ కూడా ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది.
సార్? మీరు చెప్పండి, సిఎస్ఆర్ కానీ లేకపోతే పీ ఫోర్ కానీ మీరు ఆహ్వానించిన మటుకు ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నారు సార్? మీ వ్యక్తిగతమైనటువంటి పరిచయాలు కానీ లేకపోతే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కానీ.
ఒకటేండి, అంటే ఒక వ్యక్తికి వెళ్ళేటప్పుడు అది జెన్యున్గా ఉందా లేదా అని ప్రజెంటేషన్ ఇచ్చుకోవాలి. ఒక నామకే వాస్తిగా ఇచ్చేసి వచ్చేయడం కాకుండా అయిపోయినంత వరకు పని చేసుకొని రావాలి. మొన్న శతగ్రతులు మీ అందరికీ తెలిసిందే బ్లాస్ట్ విషయంలో జనరల్గా అది ఇవ్వ అవసరం కూడా లేదు. కానీ అది నా మనుషులుగా నేను కూర్చొని బోర్డు మెంబర్స్తో మాట్లాడి, ఎండీ గారితో మాట్లాడి, మంత్రి గారితో మాట్లాడి వాళ్ళు కన్విన్స్ చేసుకొని తీసుకురావడం జరిగింది. ఏదైనా ఇంతకుముందు ఏనుగు ప్రమాద స్థాయిలో జరిగింది. యాకోబ్ గారు పెద్ద బొండపిల్ల చనిపోయారు. అప్పటికప్పుడు పవన్ కళ్యాణ్ గారు పేసీతో మాట్లాడి టెన్ ల్యాక్స్ తీసుకురావడం జరిగింది. ఏదైనా అంటే మనం ఇచ్చే ఎఫర్ట్స్ బట్టి ఏదైనా పని జరుగుతుంది. ఎందుకంటే ఇందాకలే చెప్పాను, ఈ ఊరు బిడ్డగా నేను చేయాల్సిన బాధ్యత నా పైన ఉంది. నేను చేయలేకపోతే అది పాపంగా నేను ఫీల్ అవుతున్నాను.
ఇది మనం చూస్తాం, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీకి అందరికీ చెప్తూ ఉంటారు. అదేవిధంగా ఎవరైతే బయట వారిని ఆహ్వానించడం కన్నా ఒక ఊరి బిడ్డగా తాను కూడా ఈ పార్వతీపురం జిల్లా కేంద్రంలో ఉంది, పార్వతీపురం పట్టణ అభివృద్ధికి కానీ తన వంతు కృషి చేస్తానని కూడా చెప్తున్నారు. అలాగే ఇటీవల జరిగినటువంటి ఆర్టీసీ కాంప్లెక్స్ జరిగిన ప్రమాదానికి కూడా ఆయన వ్యక్తిగతంగా కూడా శ్రద్ధ తీసుకుని ఎవరైతే బాధితులున్నారో వారి కుటుంబానికి సహాయం, ఆర్థిక సహాయం అందేలా కూడా చేసినటువంటి పరిస్థితి అని చెప్తున్నారు. జిల్లాలో పార్వతీపురం నియోజకవర్గ కేంద్ర స్వరూపం త్వరలో మార్చేటువంటి పరిస్థితి ఉంటుందని గత ప్రభుత్వ హయాంలో కన్నా ఇప్పుడు అభివృద్ధి అనేటువంటిది జరుగుతుందని, అటు సోషల్ రెస్పాన్సిబిలిటీ సిస్టమ్ కింద ప్రైవేటు ప్రజలను ప్రైవేటు మనం ఇన్వాల్వ్ చేయడం కానీ లేదా పీ ఫోర్లు ఇన్వాల్వ్ చేయడం కానీ చేస్తూ వ్యక్తిగత పరిచయాలతో కూడా ముందుకు వెళ్తూ పార్వతీపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని కూడా ఎమ్మెల్యే విజయచంద్ర గారు చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ కిషోర్తో నాగేంద్ర ప్రసాద్, విజయనగరం.